నిబంధనలకు విరుద్ధంగా, చట్టానికి విరుద్ధంగా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడే తిష్ట వేసిన రామారావుని వెంటనే, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంటనే, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంటనే, శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంటనే సిఐటియు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఇక్కడ వెంకటగిరి మున్సిపాలిటీలో గత పది సంవత్సరాల నుండి నిబంధనలకు విరుద్ధంగా రాజకీయ పలుకుబడితో, ధనబలంతో తిష్టవేసి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుని వెంకటగిరి నుండి బదిలీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు రోజుల నుండి నిరసన దీక్షలు సిఐటియు ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. వెంటనే రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి తప్పించాలని చెప్పేసి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఆఫీస్ స్టాఫ్ ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం మీద కమిషనర్ గారు ఇంతవరకు ఒక్క దాని మీద కూడా చర్యలు తీసుకోలేని తీసుకున్నటువంటి పరిస్థితి. ఈయన రాజకీయ పలుకుబడి కలిగినటువంటి ఆయనకి, ఈ రామారావుకి కమిషనర్ గారు కూడా ఒత్తాసుగా మాట్లాడేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ రామారావు అక్రమ ఈ రామారావు కార్మికుల పైన కక్షాదింపు చర్యలకు పాల్పడతా ఉన్నాడు, మహిళా కార్మికుల్ని వేధిస్తా ఉన్నాడు. కాబట్టి ఇటువంటి అనర్హుడైనటువంటి రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టండి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ వెంకటరామరెడ్డి గారికి ఆయన ఇంతవరకు చర్యలు తీసుకోవడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. కాబట్టి ఇక్కడ కమిషనర్ ఏంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ ఒత్తాసుగా ఉన్నాడు తప్ప కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో విఫలమైనటువంటి పరిస్థితి కమిషనర్ గారు. కాబట్టి ఇప్పటికైనా కమిషనర్ గారు వెంటనే జోక్యం చేసుకుని రామారావుని పారిశుద్ధ్య విభాగం నుండి పక్కన పెట్టాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని, కలెక్టర్ గారు జోక్యం చేసుకుని ఈ రామారావు మీద, రామారావుకు ఒత్తాసుగా ఉన్నటువంటి కమిషనర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు చాలా అన్యాయం, దుర్మార్గం. ముప్పై ఐదు రోజుల నుంచి కార్మికుల సమస్యలతో అట్లాగే అన్ని అవినీతి అక్రమాలు రామారావుని, కార్మికులపై కక్షాదింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి రామారావుని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలి, ఆయన పారిశుద్ధ్య విభాగం నుండి పక్క పక్కన పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ముప్పై ఐదు రోజుల నుంచి కార్మికులు ఇక్కడ దీక్షలు చేస్తూ ఉంటే, పోరాటం చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ పట్టి పట్టినట్లుగా వ్యవహరించడం, అసలు కార్మికులంటే లెక్కలకి కూడా తీసుకోకుండా పోవడం అనేది, కార్మికులంటే చులకన భావం అనేది మాకు అర్థమవుతా ఉంది. కాబట్టి చైర్పర్సన్ గారు వెంటనే, చైర్పర్సన్ ఇక్కడ పట్టణానికి ప్రథమ పౌరురాలు కాబట్టి అటువంటి పట్టణానికి ప్రథమ పౌరులైనటువంటి మీరు ఇప్పటి వరకు కార్ ముప్పై ఐదు రోజుల నుంచి కార్మికులు దీక్షల్లో ఉంటే, సమస్యలతో పోరాటం చేస్తూ ఉంటే, కాబట్టి కార్మికులు మీ కార్మికుల సమస్యలు మీకు పట్టవా అని చెప్పేసి చైర్పర్సన్ గారిని అడుగుతా ఉన్నాను. కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో మీరు ఇన్వాల్వ్ అవరా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వెంటనే పట్టించుకొని పరిష్కారం చేయాలి, చైర్మన్ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. అటువంటి సమస్య మీద రామారావు అని ఆయన అవినీతి అక్రమాలు రామారావుని కార్మికుల మీద కక్షాదింపు చర్యలు పాల్పడుతున్నటువంటి ఆయన్ని, అట్లాగే మహిళలను వేధిస్తున్నటువంటి రామారావు మీద ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ విషయంలో జోక్యం కార్మికులు ముప్పై ఐదు రోజుల నుంచి ఇక్కడ దీక్షలు చేస్తున్నారు, మీరు జోక్యం చేసుకుని వెంటనే సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.